ఉడకలే కదనా, కొంచెం లేతగైనా బాగా గట్టిగా ఉందే బోటి మాత్రం.
గీకితే దానికి ఉండే కసరల్లా వచ్చాదనమాట.
అమ్మో కాలి కాలి కాలిపోతుంది అది, చాలా వేడిగుంది ఉడకబెట్టేసరికి. ఈడ మా పనులలో మేముంటే వాళ్ళు చూడు ఇద్దరు, ఒకటేమో మేక పిల్ల నడిపిస్తుంది, ఒకటేమో కుక్క పిల్ల నడిపిస్తున్నాడు. ఇద్దరు అన్నయ్యలు రాక్షసులు వీళ్ళిద్దరు. అది మేకలతో వాడితే పొరిపించుకుంటుంది. ఇంకా దాని పిల్ల దాని ఇష్టం, దాని చుట్టూ గందరగోళం తిరుగుతుంది, ఇది కాలి కుంటుతుంది. Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో <clears throat> బోటి కర్రీ అనమాట. సో బోటి కర్రీ మార్నింగ్ అయితే బోటి కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం. అండ్ అలాగే ఆఫ్టర్నూన్ అయితే మటన్ కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. మటన్ అయితే వీడియో షూట్ చేయలేదు, బట్ బోటి క్లీనింగ్ ప్రాసెస్ అండ్ బోటి కర్రీ జొన్న రొట్టె మా అమ్మ ప్రిపేర్ చేసింది. అండ్ అలాగే మా రొటీన్ వ్లాగ్ కూడా ఇందులోనే యాడ్ చేశాను అనమాట. సో ఫుల్ వ్లాగ్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే వీడియో కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక్క చిన్న లైక్ కొట్టేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్ బాయ్. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టేసేయండి. ఇవన్నీ క్లీన్ చేసేది పేగులతో సహా కడగాలి, టైం బాగా పడుతుంది. ఎందుకు నమ్మకాలు పెట్టాలి మా అవుతుంది. నీళ్ళు పోసి జోడేస్తాను నువ్వు నీళ్ళు పెట్టిన పోయి అలమ్మ అవుతుంది మరి, అలమ్మ వదిలిపెట్టే ఆమె కాలికి ఏదో అయిందిరా, కొట్టుకుంది వాషింది, అందుకే అనుకుంటాను. బోటికి అయింది మసాలా. మళ్ళీ తలకాయ కూర కూడా వండాలనా? తలకాయ కాల్చేది ఉంది, కడిగేది ఉంది, దాన్ని ఇంకా బోటినే తతంగం అని కూడా అది ఇంకా పెద్ద తతంగం అది. చాక్లెట్ ప్యాకెట్ తెచ్చి ఒక దెబ్బకి అయిపోయినాయి చాక్లెట్లు. మసాలా కోసం అల్లము, కొత్తిమీర, వెలగడ్డలు వలసాలని కూర్చొని ఇక అంటున్నాను కాడ నేను. నువ్వేం అవసరం లేదు పోమని క్లీన్ చేసుకుంటా పో అన్నాడు, అందుకే వచ్చేసినాను. తెల్లగడ్డలు నొలుస్తా. అల్లం, కొత్తిమీర ఒక తట్ట తెచ్చుకుంటే బాగుండే.
ముందు కొత్తిమీర ముందు కొత్తిమీర తెలుసు.
ఒక తట్ట అందుకుంటావు ఏమన్నా ఇట్ట కొత్తిమీర వేసుకుంటా. ఏమైనా అవసరం అయితే పిలిచినా వచ్చా? కలిపేసాలా ఇట్నే, ఏం కాదా?
కలిపేయాలంగా, ఏం కాదు అంతే.
అది పచ్చిగుంది, ఇది ఏగినట్టుంది అని ఏందో కావాలంటున్నాను అమ్మికి, చిప్ప కావాలంటే అమ్మికి.
బిచ్చుకొట్లా ఏడుండాయి
ఇది ఇంకొంచెం కట్ చేయాలేమో కదా నాన్న, చిన్నగా.
చెప్పులా?
నానా దీన్ని ఇంకొంచెం కొయ్యాలనా రక్తాన్ని?
ఏది సన్నగా చేయలే
చూడు ఒకసారి నేను మంట పెడతా దీని కింద ముందు.
నువ్వు, కోయలేదే నువ్వు, మళ్ళా కోసుకోవాలి దీన్ని.
ఉడకబెట్టిన నేను దాన్ని. గ్యాస్ తిప్పినా కదా, సిమ్లో పెడతా.
దీన్ని చిన్నగా కోసేసుకోవాలి.
తా దున్నపోతలా ఉన్నావు, నీకు ఇంకా ఆయి కావాలనా? సిగ్గులేదు. మన బాధ వాని పాపం. మెత్తగా ఉంటే ఉప్పు పసుపు రెండు వేయాలి దాంట్లో. వేచాను వేచాను. బాగుంది పాలతవా పెట్టి మాట వేడికా తాగు బాబా. దీంట్లో ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తే ఇవి నీళ్ళు ఉంటాయి, నీళ్ళు ఉంటాయి. ఇది అయిపోతుంది లోపల. కొంచెం వేసాం, దాని తర్వాత చూసేస్తుంది. ఇంట్లో కొబ్బరి వేసిందా? వేసిందిలే. ధనియాలు, కొబ్బరి, తెల్లవాయలు, అల్లము, కొత్తిమీర కలిపి ఇప్పుడు మీకు దంచేసుకోవాలి. మసాలా అనమాట ఇది. మా అమ్మ ఎప్పుడూ ప్రిపేర్ చేసే మసాలా ఇది, రెగ్యులర్ మసాలా అంటారు దీన్ని. ఇది తప్ప ఇంకొక మసాలా రెడీ చేయదు మా అమ్మ, కానీ అదే టేస్ట్ బాగుంటుంది. నాకైతే పిచ్చి పిచ్చి ఇష్టం అనమాట ఇట్లా చేయడం, ఎందుకంటే చిన్నప్పటి నుంచి తింటున్నాం కాబట్టి అలవాటు అయిపోయింది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇట్లా. కానీ నేను పిచ్చి పిచ్చి వంటలన్నీ చేస్తాను. దీంట్లో ఉప్పు పసుపు వేసేసినాము. అమ్మా
ఎవరు మధ్య ఎటు చేసినారు?
ఇంకెవరమ్మా, నీ మనవడే,
ఎవరు మీ వాని కుతలు మంచిగా పోయా? ఏమన్నా కొనేక చూడే
నీ మనవడే.
అడవిలో ఉండావురా మేము, ఊళ్ళో లేవురా. అయ్యో అయ్యో అయ్యో.
వేసినావు దీంట్లో మసాలా ఒకటి వేసినావా? ఇద్దరు ఇద్దరే ఇల్లు. ఇది కరెక్ట్ కొంచెం కూడా కాలేదే కూర. ఏడ ఉడుకుతుంది అబ్బా ఇది? ఉడుకుతాయి అవి తీసుకో. ఏమి
చాలు
మసాలా ఇంత వేసి ఇంకా కారం గీరం వేసి ఆల్రెడీ దంచిపెట్టిన మసాలా వేయడం అయిపోయింది.
చాలు.
కారం వేసి నూనె వేసినావా? కారం కలుపు బాగా మిక్స్ చేయి అంత నీట్గా. మంట బాగా మండుతుంది, దెబ్బకి ఉడికిపోతుంది. కానీ
వాడు ఏమో చెప్తున్నా చూడు ఒకసారి చూడు.
డ్రమ్ము మీద ఉన్నిందిలే. పిన్నకాడ బండకాడ నీళ్ళకాడ పెట్టినారా? తాత దీపో, తాత దీపో. సరే ఆడుకో.
ఏం అంగడి ఉంది లేడా కొంటాడు వాడు.
నాకే ఇచ్చిపోయినాడు వాడు. సలేమా ఉడికింటది అది, నీళ్ళు పోయాలంగా. ఎయ్ దబ్బ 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 ఉడకని. ఇంకా కుక్కర్లో వచ్చే రుచి ఉండదు.
అందుకే ఆడు మొత్తుకుంటుంటాడు కుక్కర్లో పోయాక.
నాకు కూడా ఎందుకు కుక్కర్లో వండుతా కానీ రుచి కూడా అనిపించదు, ఎందుకో టేస్టే రాదు.
దాంట్లో ఏం చేస్తున్నారు చూడు.
నీ మనవరాలేమ్మా ఒంగుడు దుంకులు దూకిచ్చింది దాన్ని.
అదోడా నిన్న
రెడీ. ఇంకా మొత్తానికి వచ్చేసి బోట్ అయితే ఉడకడానికి దగ్గరకు వచ్చేసింది అబ్బా. ఇంకా ఇది ఇంకా కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నాయి కదా, సో ఈ వాటర్ అన్నీ మొత్తం ఉడికిపోతే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు మన బోటి మనకి రెడీ అయిపోయిందని అర్థం అనమాట. సో మ్యాక్సిమం ఉడికేసినట్టే ఉంది ఇది. ఇంకా చూడడానికి అట్లా ఉంది కానీ బాగా ముదురుగుందండి, కొంచెం బాగా ఉడకాలి. ఇక్కడేమో జొన్న రొట్టెల కోసం వేడి నీళ్ళు రెడీ అయిపోయినాయి. మా అమ్మ వస్తే ఇంకా జొన్న రొట్టెలు చేస్తుంది. నాకు అన్నం పప్పులు వంటలు చేయడం వచ్చు కానీ రొట్టెలు చేయడం రాదు.
అయిపోయిందమ్మా.
నీళ్ళు కాయినాయి చూడు, ఉడికినాయి నీళ్ళు అట్నే చూడు. ఇది ఇంకొంచెం ఉడకాల, నీళ్ళు వేయడమే బెస్ట్ ఏమో నాకు తెలిసి. ఉడకాల నాన్న. ఏంది నాన్న కుండ నిండా నీళ్ళు పోసిన, రెండు మాటలు పోసిన.
పెద్ద పిల్లలు ఏం చెప్తాను
వద్దామని బట్టలు ఇప్పితే ఇదేదో నాకు సోది చెప్తుంది వచ్చింది.
ఉడికిందిలేమ్మా,
ఇట్లా ఉడికింది. ఇంకా
నూనెలే ఆఫ్ చేయి.
ఇది మా అమ్మది. మా అమ్మ కారం వేసుకోదు, ఓన్లీ మసాలా అంతే. రెడీ. ఇంకా వీళ్ళు చూడు రొట్టెలు చేయడం చేసినారు ఇద్దరు కలిసి.
పిల్ల అన్న కొరవన్న ఉన్నది అంతమైన పిల్ల.
పిండి అంతా ఇక్కడ జొన్న రొట్టెలు ప్రిపేర్ అవుతున్నాయి. బోటి కర్రీ రెడీ అయిపోయింది.
అంటే బొచ్చు రాలేదా?
బోటి కర్రీ జొన్న రొట్టె
బొచ్చు కూడా వచ్చిందా? ఏందిరా దూరము
my favourite dish. బొచ్చు పీకినావా? పీకింటావు ఇంకా పోచా నీళ్ళు రెడీ అయినాయిలే. పొంగు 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 పొంగుతుంది అది. పెన్నం బాగా గలినట్టుంది, బెయ్యంగానే వంగింది రొట్టెట్నే. వాడతలే నీళ్ళు తోడుకుంటా నేను. ఇంకా మీకు నీళ్ళు పోసొచ్చి నాకు పని అయిపోతుంది ఆడికి పొద్దున్నే. పనింది
ఏందన్నావు?
అప్ప కారం ఉందా? బాగుంది. అన్నం పెట్టాలా నీకైతే? ఓకే. మా అమ్మ చేసిన రొట్టె బోటి కర్రీ. మా అమ్మ రొట్టెలు బాగా కలుస్తుంది నిజంగా. అందుకే ఫస్ట్ ఒక పట్టు పట్టేద్దాం. ఇంకా మా నాన్న మా తమ్ముడు ఇద్దరు తినేసి వెళ్ళిపోయినారు. ఇప్పుడు మా కాకలు చంపేస్తుంది. టైం చూద్దామా ఎంత అయిందో ఒకసారి. అమ్మో ten thirty, ten thirty seven. తిను, ఆకలి చంపిడుస్తుంది. ఇంకా ఫస్ట్ టేస్ట్ చూద్దాం ఎట్టుందో. ఉందా తీసుకో,
ఉందిలే,
ఉందా పట్టు పట్టు తీసుకోవా.
ఇది ఒక్కరు వెళ్ళి తినుంగా. ఇందా కరకర అంటే నేను
బాగుంది టేస్ట్.
వరుణు దా, అప్పయిందిరా, అప్ప వేసిందావా? సూపర్ ఉందా రొట్టె బోటి కర్రీ.
B B B
నిజంగా రొట్టె రొట్టెనే ఏదానికైనా కానీ, ఒక రొట్టె అయినా ఒక రాగి సంగటి అయినా ఏదైనా బాగుంటాయి ఆ రెండిట్లోకి.